Good evening to all. Welcome back to my channel. Today, I am going to show the model question paper for the bridge course first years in the subject of the geology in the paper of the biological sciences for the AP and Telangana first years. What does ICJN stand for? Define species richness, distinguish between a tender and a ligament. What is of tissue what is the importance of the air bladder in fishes what are the homo joint granules what is their significance what is hemocell? define entropy next section be questions describe the three types of cartilage what are the chief characteristics of the crustaceans? what are the modifications that are observed in birds that help them in flight explain the life cycle of histolite what are the adverse effects of the tobacco టోయ నీట్ లేబుల్ డైగ్రామ్ ఆఫ్ ది సైవర్ ఆపరేటర్ ఆఫ్ కాక్రోచ్ ఎక్స్ప్లెయిన్ ద డిఫరెంట్ టైప్ ఆఫ్ దక్వేటిక్ ఈకో సిస్టమ్ డిస్క్రైబ్ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ నెక్స్ట్ ఐసిజెడీన్ విప్లీకరించండి జాతి సమృద్ధిని నిర్వచించండి స్నాయువు స్నాయు బంధన మరి తేలలను తెలపండి బొట్టాయిల కనిజాలమంటే ఏమిటి చేపల వాయుపోశాల ప్రాముఖ్యం ఏమిటి హీమోజన రేణువులు అంటే ఏమిటి వీటి ప్రాముఖ్యం తెలపండి రక్త కుహరం అంటే ఏమిటి ఎంటోబ్ నిర్వచించండి మూడు రకాల వృద్రాసులు వివరించండి క్వశ్చన్ల పద లక్షణాలు ఏవి పక్షులు ఎగరడానికి ఏర్పడి అనుకూలంగా ఇంటర్మ హిస్టరీగా జీవిత చెక్కుని తెలపండి పొగాకు వలన జరిగే దుష్పరిణాలు తెలపండి బొద్దింకల అలా జల పరికర చక్కని పటానికి బాగా గుర్తించండి వివిధ రకాల జల జీవావరణ వ్యవస్థలు వివరించండి హరిత గృహ ప్రభావం గురించి రాయండి సో చూశారు కదమ్మా ఇది జువాలజీలోని బయాలజికల్ సైన్సెస్లోని జువాలజీ క్వశ్చన్ పేపర్ శాస్త్ర క్వశ్చన్ పేపర్ ఓకే సో థ్యాంక్ యూ ఆల్ ఫర్ వాచింగ్ మై ఛానల్ ఆల్ ది ఫర్ పట్టున్నారు సెక్స్